శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈ చక్కటి సుందర ఐదంతస్తుల రాజగోపురాన్ని చూసి ఈ ఆలయం తమిళనాడులో ఎక్కడ ఉన్నదా అని అనుకుంటున్నారా? ఇది తమిళనాడులో కాదు, మన రాష్ట్రంలోనే కృష్ణానదీ తీరంలోనే ఉన్న ఈ గొప్ప ఆలయానికి సుమారు రెండు వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉందని, అదేవిధంగా ఈ పౌరాణిక గాథ తొలియుగం నాటి శ్రీ అగస్త్య మహర్షి ఈ ప్రాంతాల్లో పర్యటించినప్పటి లింగంగాను చెప్తారు. ఇక అగస్త్య మహర్షి ఇక్కడికి ఎందుకు వచ్చారు అన్న విషయం ముందు ముందు చెప్తాను. కానీ ఈ ఆలయాన్ని అనేక మంది రాజవంశస్థులు, అంటే క్రీస్తు పూర్వం శాతవాహన రాజుల దగ్గర నుంచి మొదలుపెట్టి అమరావతిని పాలించినటువంటి శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు దాకా కూడా ఈ ఆలయాన్ని పోషించారు. ఆలయానికి విలువైన కానుకలు అన్నీ ఇచ్చారని చెప్పి తెలుస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఈ కనపడుతున్న నిర్మాణం అంతా రెండు వందల పద్దెనిమిదిలో ఈ గ్రామస్తులే కలిసికట్టుగా నిధులు, అంటే దేశ విదేశాల్లో ఉన్న గ్రామస్తులందరూ కలిసి నిర్మించినటువంటి ఈ ఆలయం శ్రీ అన్నపూర్ణాదేవి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వార్ల దేవస్థానం. చాలా చక్కగా ఉంటుంది ఆలయం, పరిశుభ్రమైన వాతావరణం, చక్కటి నిర్మాణం, అందరూ దేవీ దేవతలు కనపడతారు. చూడండి ఇక్కడ ఎన్ని విశేషమైనటువంటి శిల్పాలు కనపడతాయో. ఎత్తైన రా ఇక్కడ మనం ఈ రాజగోపురం నుంచి ఈ ఊరు ఎక్కడుందిరా అంటే ఆత్మకూరు. విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే దారిలో మంగళగిరి దగ్గర నుంచి సుమారు ఒక కిలోమీటరు నేషనల్ హైవే నుంచి ఎడం పక్కకి వెళ్తే విజయవాడ నుంచి వస్తూ, లేదా గుంటూరు నుంచి వస్తున్నప్పుడు కుడి పక్కకు వెళ్తే ఆత్మకూరు అనే గ్రామంలో ఉంది ఈ ఆలయం. చక్కటి సుందరమైనటువంటి ఆలయం. అదేవిధంగా శ్రీ అగస్త్య మహర్షి ప్రతిష్ఠించినటువంటి బ్రహ్మసూత్రం కలిగినటువంటి విశేష ఆలయం కింద చెప్పాలి. ఈ నంది చూశారు కదా, ఇది పదో శతాబ్దంలో కాకతీయుల కాలంలో వేసిన నంది. ఒకప్పుడు ఇది ఆలయ ముఖమండపంలో ఉండేదంట. కాకపోతే భిన్నం అవటం వలన చెవి భాగంలో కొంత భిన్నం అవటం వలన ఆలయానికి వెలుపల ఉంచి అదేవిధంగా ఏకశిలా నందిని ప్రాంగణంలో మళ్ళీ అంటే ముఖమండపంలో ప్రతిష్ఠించారు. ఇంకొక అరుదైన విషయం ఇక్కడ కనబడుతుంది, రాతి ధ్వజస్తంభం. మనకి కృష్ణా, గుంటూరు ఈ ప్రాంతాలంతా కూడా చెట్టు కాండంతో చేసిన ధ్వజస్తంభమే కనపడుతుంది. ఇలా రాతి ధ్వజస్తంభం ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో కనపడుతుంది. కానీ ఇక్కడ అలాంటి రాతి ధ్వజస్తంభం కనపడటం చాలా విశేషంగా చెప్పుకోవాలి. ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటి ముఖమండపం పైన ఒక పక్క అమ్మవారు, ఒక పక్క వీరభద్రుడు, మధ్యలో స్వామివారు. ఇక్కడ శ్రీ కాలభైరవ స్వామి ధ్వజస్తంభం దగ్గర ఉపస్థితులై ఉంటారు.
చూశారు కదా ఇక్కడ దర్శ ఇక్కడ ఇది నూతన ప్రతిష్ఠ. ఇవన్నీ కూడా ఆలయాన్ని ఒక పది పది సంవత్సరాల క్రితం పునర్నిర్మించినప్పుడు చేసిన ఏర్పాట్లు. ఈ ముఖమండపం అంతా సుందరంగా తీర్చిదిద్దటం. ఈ రాతి ధ్వజస్తంభం పక్కన ఒక చెక్కతో చేసిన ధ్వజస్తంభం కూడా కనపడుతుంది మనకి. అదొక ప్రత్యేకత కింద చెప్పాలి. ఎందుకంటే రాతి ధ్వజస్తంభం మనకి కోస్తా జిల్లాలో ఎక్కడా కనపడదు దరిదాపుగా కూడా. సరే, ఇంతకీ అగస్త్య మహర్షి మనకి ఈ దక్షిణ భారతదేశానికి ఎందుకు వచ్చాడు అన్నది పెద్ద ప్రశ్న. ఆయన హిమాలయ పర్వత ప్రాంతాల్లో నివసిస్తున్నప్పుడు శివపార్వతుల కళ్యాణానికి ముహూర్తం నిర్ణయించడంతో దక్షిణ భాగం నుంచి ప్రజలు వెల్లువలాగా ఉత్తర భాగానికి వస్తున్నారట. అందువలన ఉత్తర భాగంలో భూభారం పెరిగిపోయింది, జనాలతో కిక్కిరిసిపోయి అన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అదే సమయంలో మేరు పర్వతంతో సమానుడు లేదా మేరు పర్వతం కన్నా గొప్పవాడు అనిపించుకోవాలన్న ఒక ఉద్దేశంతో వింధ్య పర్వతం విపరీతంగా పెరిగిపోయాడంట. పెరిగిపోవడంతో సూర్యచంద్రుల గమనానికి అడ్డంకులు ఏర్పడింది. వింధ్యువ వింధ్యుడు అగస్త్య మహర్షి శిష్యుడు. అప్పుడు శ్రీ పరమేశ్వరుడు అగస్త్య మహర్షిని పిలిచి, నువ్వు నీ శిష్య ప్రశిష్యులతో పాటు దక్షిణ భారతదేశానికి వెళ్ళు అన్నట్ట. అప్పుడు స్వామి, మీ కళ్యాణం చూసే యోగం నాకు లేదా అని అగస్త్య మహర్షి అడిగినప్పుడు, నువ్వెక్కడ ఉంటావో అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించు, ఏ భాగం నుంచి అయినా సరే నువ్వు నా కళ్యాణాన్ని చక్కగా చూడగలవు అని చెప్పారంట. అలా ఆయన దక్షిణ భారతదేశంకి వస్తూ ఎక్కడెక్కడ బస చేశారో అక్కడల్లా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ చూడండి, ఇందాక మనం వస్తున్నప్పుడు అక్కడ దక్షిణామూర్తి కనపడ్డారు. ఇది పడమర భాగంలో ఉన్నటువంటి చతుర్ముఖ లింగం. ఇక మనకి అక్కడే శ్రీ మహావిష్ణువు కనపడతారు. ఈ పక్కకు వస్తే మనకి అంటే ఉత్తర భాగంలోకి వస్తే కనుక మనకి అక్కడ చతుర్ముఖ బ్రహ్మ, ఆ పక్కనే చండికేశ్వరుడు. ఇవన్నీ కూడా నూతన ప్రతిష్ఠ కింద చెప్పుకోవాలి మనం. చూసారు కదా, చతుర్ముఖ బ్రహ్మ ఉత్తర భాగంలో ఉంటారు. అక్కడే మనకి ఆ అదే స్థానంలో కింద అంటే గోముఖి అభిషేక జలం వెలుపలికి ప్రవహించే గోముఖి వద్ద శ్రీ చండికేశ్వరుడు. ఈ మధ్య మన ఈ ప్రాంతంలో ఉన్న ఆలయాల్లో కూడా ఈ చండికేశ్వర ప్రతిష్ట, చండికేశ్వర పూజ కూడా చాలా గొప్పగా జరగటం ఆరంభమైంది. ఒక శుభ సూచకం కింద చెప్పుకోవాలి. ఎందుకంటే చండికేశ్వరుడు ఎక్కువగా తమిళనాడులోనే కనపడతారు మనకి శివ శైవాలయాలలో. ఇక్కడ చూశారు కదా, ఇది శివపార్వతుల తనయులు ముగ్గురు, శ్రీ గణపతి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ ధర్మశాస్త్ర. వారి ముగ్గురు సన్నిధులు కూడా ఒకే వరుసలో ఇక్కడ నూతనంగా నిర్మించారు. శబరిమల వెళ్తామనే సాంప్రదాయం మొదలైన తర్వాత ప్రతి గ్రామంలోనూ చిన్న చిన్న అయ్యప్ప ఆలయాలు, అదే శ్రీధర్మశాస్త్ర ఆలయాలు నిర్మించడం మొదలైన ఇక్కడ ఈ శివాలయంలో నిర్మించారు. ఇక్కడ అమ్మవారు శ్రీ సరస్వతీదేవి. ఇక్కడ విద్యాభ్యాసం, అక్షరాభ్యాసాలు చాలా చక్కగా జరుగుతాయని చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఆలయం నాగదోష అంటే సర్పదోషం, జాతకరీత్యా ఎవరికైతే నాగదోషం ఉందో, రాహుకేతు దోషం ఉందో వారికి ఇక్కడ నాగప్రతిష్టలు చేయటానికి చాలా ప్రసిద్ధి అని చెప్తారు. ఇక్కడ ఎంతోమంది వస్తూ ఉంటారు ఇక్కడికి. ఈ పక్కనే ఉన్న దాంట్లో దక్షిణాముఖంగా కొలువైనటువంటి ఆంజనేయ స్వామి వారు కొలువై ఉంటారు. ఎదురుగా కనపడుతున్న చిన్న ఆలయంలో ఎదురుగా ఉన్నది నవగ్రహ మండపం. ఇది కూడా ఇవన్నీ నూతన నిర్మాణాలే చెప్పాలి అంటే. చూశారు కదా నవగ్రహ మండపం, చక్కటి నిర్మాణం, గ్రామస్తులంతా పూనుకున్నారు. కాకపోతే దురదృష్టవశాత్తు ఇంత చేసిన గ్రామస్తుల్లో చాలా కొద్ది మంది. నేను కూడా ఈ ఆలయానికి కనీసం మూడు నాలుగు సార్లు వెళ్ళాను. ఎప్పుడు వెళ్ళినా కూడా ముగ్గురు నలుగురు భక్తులు కూడా కనపడిన పాపాన పోలేదు ఆలయంలో. అందువలన ఈ ఆత్మకూరు గ్రామస్తులకి నా తరఫు నుంచి విన్నపం ఏంటంటే, చక్కటి ఆలయం నిర్మించుకున్నారు, పురాతన ఆలయాన్ని పునర్నిర్మించుకొని చక్కటి నిర్వహణ చేస్తున్నారు. దయచేసి ఆలయానికి వెళ్ళండి, ప్రతినిత్యం కొంతమంది అయినా ఆలయానికి వెళ్ళండి, స్వామివారిని దర్శించుకోండి, ఆలయం కలకల్లాడేలా చూడండి అని చెప్పి మీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలా ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి వస్తున్న గౌతమ మహర్షి దారిలో వింధ్యుణ్ణి తగ్గమని చెప్పి దక్షిణ భారతదేశానికి వచ్చి మనకి చాలా లింగాలు ప్రతిష్ఠించారు. అందుకే మనకి దక్షిణ భారతదేశంలో ఎక్కువగా శ్రీ అగస్త్యేశ్వర స్వామి అని పిలిచే లింగాలు ఎక్కువ కనపడుతూ ఉంటాయి. ఇది ఒకప్పుడు చెరువు అంట, రాజుల కాలంలో నిర్మించిన చెరువు. ఇక్కడ ప్రస్తుతం ఆ చెరువు అంతా పూర్తి చేసి బావి మాత్రమే ఉంది. ఒకప్పుడు ఈ బావి ఊరు మొత్తానికి మంచినీటి సౌకర్యం అందించేదంట. అక్కడ ఎవరో రాజదంపతుల విగ్రహం కూడా అక్కడ ఒకటి కనపడుతుంది మనకి. ప్రస్తుతం ఊరంతా కూడా ఈ గ్రామ పంచాయతీ కా కుళాయిలు రావటం మూలాన ప్రస్తుతం అయితే ఈ బావి అలా ఉంది, కానీ బావిలో నీరైతే ఉంది. ఇక్కడే ఆలయానికి ఎదురుగానే బొడ్డురాయి కూడా కనపడుతుంది మనకి ఇక్కడ వెలుపల, ఆలయానికి వెలుపల. ఇక మనం ప్రాంగణంలోకి ప్రదక్షిణ పూర్తి చేసుకొని చుట్టుపక్కల ఉన్న వివరాలను చూసిన తర్వాత ముఖం మండపం ఇందా చెప్పున్నా కదా, వెలుపల ఉన్న భిన్నమైన శివలింగం కన్నా సారీ నంది కన్నా పెద్ద నందీశ్వరుని ఏకశిల మీద చెక్కి చక్కగా పెట్టారు. ఇక్కడ చూశారు కదా, నంది చాలా విశేషంగా ఎడంకాలు ఎత్తి కనపడుతుంది. అలా ఎడంకాలు ఎత్తిన నంది సజీవ రూపం. ఇలాంటివి ఎక్కువగా చోళులు, చాళుక్యుల కాలంలో, ఆ తర్వాత కాకతీయుల కాలంలో కూడా నిర్మించబడినాయని చెప్తారు. బయట ఉన్న శిథిల నంది కూడా ఇదే మాదిరి ఉంటుంది. ఇక్కడ ఇంకా చాలా అద్భుతమైన సుందర రూపంలో నందీశ్వరుడు కనపడతాడు మనకి. చూడండి ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంటుంది. ఈ ఆలయం ముఖ్యంగా చాళుక్యుల కాలంలో సుమారు పదో శతాబ్దంలో నిర్మించబడినట్టుగా చెప్తారు. అనంతరం కాకతీయులు ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మించారని అనేక రాజవంశాలు చెప్పారని అర్చక స్వామి వారికి వివరాలు తెలుసుకుందాం.
మంగళగిరి మండలం ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి బ్రహ్మసూత్రం కలిగినటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము సుమారు ఒక వెయ్యి సంవత్సరాల క్రితము అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేశాడని చెప్పి స్థల పురాణం చెబుతున్నది. అందులో భాగంగా గత రెండు వేల పద్దెనిమిదిలో ఆలయ పునర్నిర్మాణం జరుపుకుని స్వామివారిని, అమ్మవారిని, వీరభద్రుడు, నవగ్రహాలు, పరివార దేవతలను అందరినీ ప్రతిష్ఠించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విశేషంగా అర్చన అభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మసూత్రం కలిగినటువంటి విశ్వేశ్వర స్వామి వారికి ఎవరైతే నమ్మకంతో భక్తితోటి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు చేయించుకున్నటువంటి వారికి ఉద్యోగాలు కావాలనుకున్న వారికి ఉద్యోగము, సంతానానికి సంతానం ప్రాప్తి, అట్లానే కుజదోషాలు, శత్రు రోగ రుణాలకి మరియు కాలసర్ప దోషాలకి విశేషంగా స్వామివారి యొక్క అభిషేకం బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క బ్రహ్మసూత్రం కలిగినటువంటి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్నారు. ఈ స్వామిని దర్శించుకుని మీ యొక్క కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా మనవి చేస్తాం.
వివరాలు తెలిపినందుకు అర్చక స్వామి వారికి మనందరి తరఫున కృతజ్ఞత తెలుపుకుందాం. చూశారు కదా నందిని ఇంకొక్కసారి సజీవ కళ ఉట్టిపడుతుంది నందిలో, మహా గొప్పగా ఉంటుంది అలాంటి నందిని చూస్తుంటే. ముఖ్యంగా తంజావూరు, అక్కడ తిరునెల్వేలి ఆలయాలు ఇంతంత పెద్ద పెద్ద నందులు చూస్తుంటే ఇక్కడ అదే మాదిరి ఈ నంది చాలా గొప్పగా ఉంటుంది. వీరభద్రుడు ఈయన సుమారుగా మనకు తెలిసినంత వరకు కాకతీయ కాలంలో ప్రతిష్ఠించినట్టుగా మనం భావించవచ్చు. ఎందుకంటే వారు వీరశైవాన్ని అనుసరించేవారు కాబట్టి ఈ వీరభద్రుడు కూడా కా కాకతీయుల కాలంలోనే అనుకోవాలా. చాలా చక్కటి అలంకరణలో శ్రీ వీరభద్రస్వామి వారు దర్శనమిస్తారు మనకి. నిత్య పూజలన్నీ యథావిధిగా జరుగుతూ ఉంటాయి. ఉత్సవాలు, కార్తీక మాసం, ఇక శివరాత్రి, నవరాత్రులు అన్నీ జరుగుతాయి. ఇటుపక్క అంటే ఉత్తరం పక్క ఉన్న సన్నిధిలో అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి కొలువై ఉంటారు. అమ్మవారి ముందు శ్రీచక్రార్చన నిత్యం జరుగుతుంది. శుక్రవారాలు, మంగళవారాలు చక్కటి పూజలు చేస్తారు. దేవీ నవరాత్రులు కూడా చాలా వైభవంగా జరుపుతారు ఇక్కడ. అదేవిధంగా గణపతి నవరాత్రులు ఇవన్నీ చేస్తారు. మధ్యలో ఉన్నటువంటి ప్రధానమైన గర్భాలయంలో మనం చూసే ముందు మరొక్కసారి అమ్మవారి దివ్యమంగళ స్వరూపాన్ని చూద్దాం. చూడండి ఎంత బాగున్నారు అమ్మవారు ఉపస్థిత భంగిమలో. ఇది కూడా తనంతర కాలంలో ప్రతిష్ట. ఇక మనం గర్భాలయంలో చూసే ముందు ఒక్కసారి నంది మించి మనం చూద్దాం. చూసారు కదా, ఎదురుగా కనపడుతోంది నంది. చక్కటి గర్భాలయం. గర్భాలయంలో స్వామివారు కొంచెం సుమారు ఎత్తైనటువంటి, అంత ఎత్తు కాదు అంత తక్కువ కాదు, కానీ ఒక సుమారు ఎత్తైనటువంటి దీని మీద పానువట్టం మీద బ్రహ్మసూత్రం. ఇక్కడ ఏ రెండు శివలింగాల మీద ఉన్న బ్రహ్మసూత్రం ఒక రకంగా ఉండటం నేను చూసిన నూట యాభై రెండు వందల శివలింగాలలో ఏ లింగ రెండు లింగాల మీద కూడా అది ఒకే రకంగా లేవు. ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ కూడా స్వామివారు అర్చక స్వామివారు స్వామివారికి అర్చన చేస్తున్నారు. అర్చన అయిన తర్వాత చక్కటి దర్శనం మరొక్కసారి చేసుకుందాం. చక్కటి గొప్ప ఆలయం. విజయవాడ, గుంటూరు ప్రాంతాలకు చెందిన వారు ఏ రోజైనా కూడా ఉదయం పది గంటల లోపు వెళ్తే చక్కటి దర్శనం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. గ్రామ గ్రామాన ఉన్న ఆలయాన్ని ప్రోత్సహిద్దాం. నమః శివాయ. నమః.